హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఏరు దాటేంత వరకు ఏటి మల్లన్న అంటూ ఏరు దాటిన తర్వాత పోరా బోడి మల్లన్న అనే రకం ఈ కూటమి ప్రభుత్వానిది. రాష్ట్రంలో volunteer వ్యవస్థే లేదంటున్నారు chandrababu మరియు కూటమి ప్రభుత్వ నేతలు. అధికారంలోకి రాకముందు వాలంటీర్లను కాళ్ళవేళ పడారు. మాకు ఓట్లేయండి, 5,000 గౌరవ వేతనం మీకు 10,000 చేస్తాము, 5,000 కూడా ఒక వేతనమేనా, అసలు 5,000 మీకు ఏం సరిపోతుంది, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తాము అంటూ ఓట్ల కోసం chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు అందరూ కూడా ఎన్నికలలో ఓట్లు వేసుకున్నారు. ఒక మంత్రి గారైతే మీకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తాం, 10,000 రూపాయలు మీకు గౌరవ వేతనం అందిన తర్వాత మా ఇంటికి పూతరేకులు దండి, జున్ను దండి అని కూడా వాళ్ళని ఏమార్చి మాయ మాటలు చెప్పడం జరిగింది. ఆ మంత్రి గారు ఎవరో మీకు అందరికీ కూడా తెలుసు. నీకు 15, నీకు 15, నీకు 15 ఇస్తానన్న మంత్రే మీకు గౌరవ వేతనం 10,000 ఇస్తాము, గౌరవ వేతనం వచ్చిన తర్వాత మా ఇంటికి జున్ను పంపండి, పూతరేకులు పంపండి అని కూడా ఆయన నమ్మబలికాడు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు volunteer వ్యవస్థే లేదు అని కరాఖండిగా చెప్తున్నారు. దీనిపై నిన్న assembly లో రచ్చ జరిగింది. vijayawada లోని వాలంటీర్లంతా కూడా ధర్నా చేశారు, ప్రభుత్వాన్ని నిలదీశారు. మమ్మల్ని నమ్మించి మోసం చేశారు, మా చేత ఓట్లు వేసుకుని అని వాలంటీర్లు వాపోయారు. volunteer వ్యవస్థే లేదంటున్నారు కదా, అయితే మా చేత vijayawada వరద బాధితులకు ఎందుకు సహాయం చేసుకున్నారు? అప్పుడు మేము గుర్తొచ్చామా? సహాయం చేసుకున్న తర్వాత ఇప్పుడు volunteer వ్యవస్థ లేదు అని మళ్ళీ చెప్తున్నారు. ఇది నమ్మక ద్రోహం కాదా అని వాలంటీర్లు నిన్న vijayawada లో ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. సుమారు 2.60 లక్షల వాలంటీర్లను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్మెంట్ చేయటం జరిగింది. volunteer సేవలు గత ప్రభుత్వంలో కరోనా కాలంలో చాలా బాగా ఉపయోగపడ్డాయి. volunteer లేకపోతే అసలు ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి. ఆ ప్రజల ప్రాణాలను నిలబెట్టిన దానికైనా వాళ్ళని కృతజ్ఞతగా మనం చూడాలి ఏ ప్రభుత్వం అయినా. ఆ కృతజ్ఞత భావం కూటమి ప్రభుత్వానికి లేకుండా ఉంది. కూటమి నాయకులకు కనీసం కృతజ్ఞత లేకుండా ఉంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇళ్ల వద్దకు సక్రమంగా చేరుస్తూ ప్రభుత్వ సంక్షేమాల గురించి, ప్రభుత్వం చేసే నిర్ణయాల గురించి ఎప్పటికప్పుడు ప్రజలకు అందించే వాలంటీర్లను ఓట్లేసుకుని తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత నమ్మించి మోసం చేసి నయవంచనతో vijayawada వరద బాధితులకు సహాయం చేసుకుని ఇప్పుడు volunteer వ్యవస్థే లేదు అని చెప్పటం కూటమి ప్రభుత్వం ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయడం లాంటిది అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. volunteer సేవలు అమోఘం. ప్రజల ప్రాణాలను వాళ్ళు కరోనా కష్టకాలంలో నిలబెట్టారు. 5,000 రూపాయలకే వాళ్ళు చాకరీ చేశారు. వాళ్ళు చేసిన కష్టాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కరోనా కష్టకాలంలోనే కాదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడంలో వాళ్ళు ఇంటింటికి తిరిగి ప్రతి పేదవాడికి కూడా సంక్షేమ పథకం అందటంలో వాళ్ళు ఎనలేని కృషి చేశారు. వరద బాధితులకు సహాయం అందించడంలో వాళ్ళు ఎంతో కృషి చేశారు. అటువంటి వాలంటీర్లకు కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. అది వారి హక్కు. వారు డిమాండ్ చేస్తున్నది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నిలబెట్టాలి. ఎన్నికలలో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలి. వాలంటీర్లను మళ్ళీ రిక్రూట్ చేసుకుని వాళ్ళ జీవితాలు నిలబెట్టాలి. 2.60 లక్షల మంది వాలంటీర్ల జీవితాలకు భరోసా ఇవ్వాలని ఈ వీడియో ద్వారా డిమాండ్ చేస్తున్నాను.